సర్వా, ఇది నీకు గుర్తుందా? ఇది నీ బైక్ ఇచ్చింది, నేను నీకు ఇచ్చిన ఆఖరి గిఫ్ట్. నీ బర్త్డే రోజు నువ్వు నన్ను చూడటానికి రాలేదనే కోపంతో నేను నిన్ను వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చాను. ఇది తీసుకొచ్చేస్తే నువ్వు నన్ను చూడటానికి వస్తావనుకున్నాను, కానీ నువ్వు రాలేదు. ఎప్పుడు నేను ఇచ్చిన గిఫ్ట్ నేనే తీసుకున్నానో అప్పుడే నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావు. ఇప్పుడు ఇది నా దగ్గర ఉన్నంత వరకు నువ్వు నాకు దక్కవేమో అని భయంగా ఉంది. అందుకే దీన్ని నీ దగ్గరే ఉంచుకో. నాకు నువ్వు మాత్రమే ఉన్నావు, నాకు నువ్వు కావాలి.
రే శర్వా, ఏమైంది?
శర్వ కాదు, విక్కీ. శర్వ ఎప్పుడో పోయాడు. పోయాడంటే కనిపించకుండా కాదు, చచ్చిపోయాడు. ఏమైందో మీకు తెలియదు కదా, నేను చెప్తా. శర్వ వాళ్ళ నాన్న బిజీగా ఉండే ఒక రాజకీయ నాయకుడు. ఎంత బిజీ అంటే కొడుకు డ్రగ్ అడిక్ట్ అయ్యాడని కూడా తెలియనంత ఇదిగా ఆయన రాజకీయ మత్తులో ఉన్నాడు. శర్వ పుట్టినరోజు ఇంట్లో గొడవపడి డ్రగ్స్ కొనడానికి డబ్బు నగలు తీసుకెళ్లాడు. వెళ్ళినోడు పదిహేనేళ్ళు గడిచినా తిరిగి రాలేదని ఈ ఊరు, ఈ కుటుంబం నమ్ముతుంది. కానీ నిజం అది కాదు. పోయినోడు ఆ రోజు నైటే తిరిగి వచ్చాడు. అది వాళ్ళ నాన్నకి మాత్రమే తెలుసు. మత్తులో మునిగిన కొడుకు తండ్రి ముందు నిలబడ్డాడు. వయసైన తన తల్లిని తోసేశాడన్న కోపం. కొడుకునలా చూసిన తండ్రికి కోపం రెట్టింపైంది. ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవలో పొరపాటును కావాలను శర్వాన్ని చంపేశాడు. ఎలక్షన్ టైము, విషయం బయటికి తెలిస్తే ఏం అవుతుందో అన్న భయం, పదవి మీద ఆశ. అక్కడే ఆ రాజకీయ నాయకుడు క్రిమినల్గా మారాడు.
కారులో కొడుకు బాడీని తీసుకొని నా కొడుకు కనిపించాడా, నా కొడుకు కనిపించాడా అని వెతుకుతున్నట్టు నటించి తనని పాతి పెట్టడానికి ఒక చోటు వెతికి పాతేశారు. కొడుకుని చంపేశానన్న బాధ ఏమాత్రం లేకుండా తను కనిపించకుండా పోయాడన్న ఒక కథ అల్లి కుటుంబాన్ని కూడా నమ్మించారు. ఆ జాలితోనే ఎమ్మెల్యే కూడా అయ్యారు. అంత సవ్యంగానే జరుగుతూ వచ్చింది. సడన్గా ఒకరోజు ఆ అబ్బాయిని పాతిపెట్టిన చోట రిసార్ట్ కడుతానని ఒకడొచ్చాడు. నేలను తవ్వితే కొడుకు బాడీ బయటకు వస్తోంది, దొరికిపోతే? అందుకని ప్రజల కోసం పోరాడుతున్నట్టు కోర్టులో కేసేసి రిసార్ట్ కట్టడం ఆపేశారు. ఎప్పుడైతే కేసు వాళ్ళకి అనుకూలంగా మారిందో అప్పుడే గోవా నుండి విక్కీని ఒక అనాథని తీసుకొచ్చి వీడే నా కొడుకని చెప్పేశారు. ఇప్పుడు ఆ బాడీ దొరికిన తర్వాత కూడా నా కొడుకుది కాదని చెప్పవచ్చు కదా. మీ రాజకీయ జ్ఞానానికి మీరు Delhi లో ఉండాల్సిన వాళ్ళు ఏదో బ్యాడ్ టైం ఈ చిన్న ఊళ్ళో ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు మీ కొడుకులా నటించడానికి వచ్చినోడు మీలాగే క్రిమినల్ కదా. వాడిని ఎక్కువ రోజులు ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదని ఏదో వాడి మీద ప్రేమ ఉన్నట్టు నటించి మీ రాజకీయ వారసుడిగా చేసి మీ శత్రువులందరినీ వాడి శత్రువుగా మార్చి ఆ రెసార్ట్ వాళ్లతో గొడవ పడేలా చేసి ఆ గొడవలో వీడు చచ్చినా ఓకే వాడు చచ్చినా ఓకే అని లెక్కలేసుకున్నారు. మీ రాజతంత్రంలో మిస్ అయిన ఒకే విషయం ఇదే.
సో నీకంతా తెలిసిపోయింది కదా. ఇక మీదట మనిద్దరి మధ్యలో ఉన్నది కేవలం బిజినెస్ డీల్ మాత్రమే. నీకు రావాల్సిన డబ్బు, నీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈ పెట్టెలో ఉన్నాయి. నీ వల్ల నాకు ఎటువంటి ఆపద రానంత వరకు నా వల్ల నీకు ఎటువంటి ఆపద రాదు.
ఏం బెదిరిస్తున్నావా? మీ రాజకీయ లాభం కోసం కన్న కొడుకునే చంపావు. నువ్వేమైనా చేస్తావు. మీ నుండి మీ కుటుంబాన్ని కాపాడడానికి నేను జైలుకి వెళ్ళినా పర్లేదు, నిన్ను మాత్రం వదిలిపెట్టను.
శర్వా!
నన్ను మన్నించండమ్మా, నేను శర్వాని కాదు. శర్వ ప్రాణాలతోనే లేడు, మీ ఆయనే చంపేశాడు. మీకు కూడా తెలుసా, నేనేదో మీ అందరినీ మోసం చేస్తున్నాను అనుకున్నా. మొగుడు పిల్లలిద్దరు కలిసి నన్ను మోసం చేశారా? ఏయ్, ఏం జరుగుతుంది ఇక్కడ?
అయ్యో
చైతి,
అన్యాయంగా నానమ్మని తోసేసావు కదరా, ఎందుకురా ఇలా మారిపోయావు?
ఏయ్ నానా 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 కొట్టద్దు నానా.
రై ఎందుకురా? నిన్నేం చేయాలరా? ఏం చేస్తే మారుతావురా?
ఏయ్
దుర్మార్గుడు, నిన్ను
ఏయ్ పోవే.
నాన్న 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 వద్దు నాన్న, ఏం కాదు నాన్న, ఏడవకండి నాన్న, ప్లీజ్ నాన్న ఏడవకండి.
నిన్ను పెంచినట్టే వాడిని కూడా పెంచానమ్మా. కానీ వాడు ఎందుకు ఇలా తయారయ్యాడో తెలియట్లేదు. నిన్న కూడా ప్రిన్సిపల్ ఫోన్ చేశారు, ఎవరో అమ్మాయి మీద చెయ్యేశాడంట. ఇది ఎక్కడి దాకా వెళ్తుందో తలుచుకుంటేనే బాధగా ఉందమ్మా.
ఏం కాదు నాన్న. సర్వా, నాన్నని కొడతావా? నీకెంత ధైర్యం రా?
ఏ ఆ మనిషి ముందు నన్ను కొట్టాడు.
ఆయన కొడితే నువ్వు కూడా కొడతావా? అంత పొగరా?
ఏ ఏ ఏ ఆగు, ఏ కొట్టద్దే, ఏ ఆగు, ఏ ఏ ఆగు, ఏ ఏ అది ఇవ్వు, అది నాది, నాకు ఇచ్చే, నాకు ఇవ్వు, ఇవ్వని చెప్తున్నా కదా.
నాన్నమ్మ ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? ఆ అమ్మాయి నిన్నేం చేసిందనరా? నువ్వు నా తమ్ముడు అని చెప్పుకోవడానికి అసలు ఏంట్రా ఇది? దీనివల్లే కదా నువ్వు ఇలా తయారవుతున్నావు. ఇవ్వనురా, ఇవ్వను నాన్న.
ఎంత కష్టపడి కొన్నానో నీకు తెలుసా? తెలుసా? బాబుకి కూతురికి చెప్తే అర్థం కదా. నువ్వు చావే, నువ్వు చస్తేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఏయ్ చావువే, చావు.
నాన్న! నాన్న!